Puri Jagannatha స్వామివారి దేవాలయం ప్రత్యేకత ఏమిటంటే అక్కడ స్వామివారి యొక్క గుండెని మనం 8, 12, 19 సంవత్సరాలకు ఒక్కసారి మారుస్తారు అని చెప్తాం. అయితే ఇక్కడ ఏమిటి, ఈ చెక్కలన్నీ కూడా ఉన్నాయి కదా, ఈ చెక్కలతో, వేప చెక్కలతో ఈ యొక్క విశ్వకర్మ ఈ విగ్రహాలు తయారు చేపిస్తారు. ఇంద్రద్యుమ్నుడు అనేటటువంటి మహారాజు ఏం చేస్తాడంటే ఈ దేవాలయాన్ని నిర్మించాలని చెప్పేసి ఆ విశ్వకర్మ ఏం చెప్తాడు, దేవతల శిల్పి ఆయన, నన్ను డిస్టర్బ్ చేయకండి, నేను కట్టేస్తాను అంటాడు. లోపల వెళ్ళిన తర్వాత ఎన్ని సంవత్సరాలకి సౌండ్ రాకపోతుంటే రాణిగారు కంగారు పడి ఇంద్రద్యుమ్నుడి భార్య భర్తని ఎలాగోలాగా లోపలికి పంపిస్తుంది. పాపం తప్పని తెలిసినా సరే తప్పలేదు, వస్తాడు. వచ్చేసరికి విశ్వకర్మ మాయమైపోతాడు. ఆ విధంగా అర్ధాంతంగా సగం చెక్కబడినటువంటి చేతులతో ఈ విగ్రహాలు ఇలా మిగిలిపోవడానికి కారణం. అలాగే కళ్ళు చాలా పెద్దగా ఉంటాయి స్వామివారి. అయితే ఇక్కడ ఏం జరిగింది, మరి ఇక్కడ గుండె ఉంటుంది కదా స్వామివారికి. స్వామివారిని శ్రీకృష్ణ పరమాత్మని జరా అనేటటువంటి వాడు, అంటే రామాయణ కాలంలో వాలి పేరు విన్నాం కదా, రాముడు చెట్టు చోటు నుంచి వాలిని చంపాడు కాబట్టి ఆ వాలికి మళ్ళీ వరమిస్తాడు, అన్యాయంగా నన్ను చంపావు స్వామి అంటే, సరే అయితే వచ్చే జన్మలో నువ్వు నన్ను చంపు అని చెప్పేసి ఆ జరుడికి విద్య, బాణ విద్య రాదు అసలు, ఆ విద్యను నేర్పింది కూడా శ్రీకృష్ణ పరమాత్మే. పాపం ఆ యొక్క ఆ బాణంతో బొటనవేలు ఏదో నెమలది కన్ను ఇలా కదులుతుంది అనుకొని వేసేస్తాడు, చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఆ చెక్క చేదుగా ఏ చెట్టు చాటునైతే చాటుగా ఉన్నాడో ఆ చెట్టుని ఏమంటాడంటే వేప చేదుగా ఉండుగాక అని స్వామివారు చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ చెట్టే వేప చెట్టు అయింది. అయితే ఈ యొక్క చనిపోయిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటాడంటే నా భౌతిక శరీరానికి ఈ విషయానికి అర్జునుడికి చెప్పి అర్జునుడి చేత దాన్ని అంతిమ సంస్కారాలు చేయమని చెప్తాడు. అప్పుడు జరుడు పాపం వెళ్ళి ఇలా జరిగిందండి అని చెప్తే అప్పుడు స్వామివారు వస్తారనమాట. సో అర్జునుడు వస్తాడు, వచ్చి దహన సంస్కారాలన్నీ ఏర్పాటు చేస్తాడు. శరీరం అంతా కూడా శ్రీకృష్ణుడి శరీరం కాలి బూడిదైపోయింది, కానీ ఒక్క గుండె మాత్రం అలాగే ఉండిపోయింది. అప్పుడు దాన్ని ఏం చెప్తాడు, ఒక చెక్క మీద పెట్టి అది ఒక రాయిగా మారిపోయింది. అది ఆ విగ్రహ ఆ యొక్క గుండెని సముద్రంలో కలపమంటాడు. అది అలాగే సముద్రంలో వెళ్తూ వెళ్తూ ఏమవుతుందంటే ఈ యొక్క ఒరిస్సా సముద్రం దగ్గరికి చేరుతుంది. అక్కడ ఈ యొక్క ఇంద్రద్యుమ్నుడికి అది దొరుకుతుంది. అది దొరికిన తర్వాత ఈ విగ్రహంలోకి ఆ గుండెని పెడతారు. అయితే ఇక్కడ ఒక విచిత్రం జరుగుతుంది. ఆ గుండెని మరి స్వామివారి విగ్రహం ఇప్పటి వరకు ఒక్కసారే పెట్టారు. పెట్టిన తర్వాత లోపలికి పెట్టిన తర్వాత అక్కడ విగ్రహానికి తలుపులాగా ఉంటుందన్నమాట. దాన్ని ఒక చాంబర్ అంటాం. అంటే ఒక ఆవరణలాగా, ఒక ద్వారం లాగా. అప్పుడు ఆ లోపల పెట్టేసిన తర్వాత ఇప్పటి వరకు ఏమంటారంటే ఒక్కసారే మార్చారు స్వామివారి గుండె అని అంటారు. అక్కడ మార్చేటప్పుడు దేవాలయ మర్యాదలు కొన్ని ఉంటాయి, దాని ప్రకారం నలుగురు మనుషులను పంపిస్తారు. అందులో ఒక వయోవృద్ధుడిని పంపుతారు. ఇప్పుడు సాధారణంగా దిష్టిలు తీసేటప్పుడు చిన్నపిల్లలకి వాళ్ళకి ఒక ముసలాయన చేత, పెద్ద వయసు వాళ్ళ చేత తీయిస్తారు, చిన్న వయసు వాళ్ళ చేత కాకుండా, ఎందుకంటే ఏమో కీడు కొడుతుందేమో అని. అందుకని ఇక్కడ పెద్ద ఆయన్ని ఏం చేస్తారంటే వీళ్ళు నలుగురు కూడా కళ్ళకు గంతలు కట్టేసుకొని, అలాగే చేతులకి బ్రహ్మాండమైనటువంటి పట్టు వస్త్రాలు కట్టేసుకుంటారు, ఎక్కువ గుడ్డలు కట్టేసుకొని లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ పెద్ద ఆయన ఎవరికైతే ఉన్నాడో తాడుతో ఒక గంట బయట కట్టి ఉంచుతారు. అంటే ఇది పని పూర్తయిన తర్వాత స్వామివారి యొక్క గుండెని మార్చి ఇంకొక కొత్త విగ్రహాలు తీసుకొస్తారు. సుభద్రది, తర్వాత సుదర్శనుడిది, బలరాముడిది, శ్రీకృష్ణుడిది, జగన్నాథుడిది తీసుకొచ్చిన తర్వాత పాత విగ్రహంలో శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుండెని తీసుకొచ్చి ఈ కొత్త విగ్రహంలో ఈ యొక్క జగన్నాథుడు దాంట్లో ఒక తలుపు చెక్కలా తెరిచేసి అది పెట్టేస్తారు. అసలు ముట్టుకోరనమాట. ఆ టైంలో ఒక వింత ఏంటంటే ప్రభుత్వం కూడా, ఒరిస్సా ప్రభుత్వం కూడా పూర్తిగా కరెంట్ని ఆపేస్తుంది. ఆపేసి ఆ ఊరంతా కూడా లైట్లు వేరు. అందుకనే మీరు చూడండి, మనకి మా స్వయంభూ దేవాలయాలు ఉంటాయి, తిరుపతి కానీ ఇలాంటి దేవాలయాలు, చాలా దేవాలయాలు, అక్కడ కరెంట్ వేయరు. మనం దీపారాధన చేస్తాం అంతే, అంతేకాని లైట్ అస్సలు వేయరు అనమాట. బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో కూడా అలాగే మేము చేస్తాం. మరి అలాంటప్పుడు ఈ యొక్క ఎందువలన ఈ గుడ్డలు కట్టేశారండి, కళ్ళకు గంతలు కట్టుకుని నలుగురు ఎందుకు వెళ్ళారండి అంటే దాన్ని బ్రహ్మ పదార్థము అంటారు. ఆ గుండెని, శ్రీకృష్ణుని యొక్క బ్రహ్మ పదార్థం. అసలు బ్రహ్మ పదార్థం అనేటటువంటిది అనుభవంలోకి రాకూడదు, ఊహ అంతు చిక్కకూడదు, మనస్సుకి ఎలా ఉంటుందో తెలియకూడదు, తర్వాత ఊహకు అందకూడదు, స్పర్శ ఎక్స్పీరియన్స్ చేయకూడదు. అందుకోసం ఆ గుడ్డలన్నీ పెట్టేసి అది కడతారనమాట. అంటే ముట్టుకుందా, మెత్తగుందా, గట్టిగుందా ఏం తెలియకూడదు. నెక్స్ట్ రెండవది అది ఎలా ఉంది, దేవుడి యొక్క అంతా మిస్టిక్ సైన్సెస్ అంటారు, అందుకే అకల్ట్ సైన్సెస్ అంటారు, బ్రహ్మ రహస్యం అని అంటారు. కానీ అది సత్యం అన్నమాట. ఇది స్కాంద పురాణంలో ఇది వర్ణించబడి ఉంది. ఈ విధంగా పూరి జగన్నాథ స్వామి వారి యొక్క ఆ గుండెని తీసుకెళ్ళి కొత్త విగ్రహంలో పెట్టిన తర్వాత ఈ పాత విగ్రహాలని తీసుకెళ్ళి మనకి బయట తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చేసి దానికి భూస్థాపితం చేయాలి కదా, అందుకనే నాభ కళేభరం అంటే ఆ పాత విగ్రహాలని విసర్జనం చేసినట్టుగా వినాయక చవితికి మనం ఎలా అయితే నదుల్లో వదిలేస్తామో, విసర్జనం చేస్తామో అలాగా భూమిలో పాతేస్తారు. ఇక కొత్త విగ్రహాలు కంటిన్యూ అవుతాయి, భక్తులందరూ కూడా మనం చక్కగా దర్శనం చేసుకుంటాం. అంతే ఆనాటి శ్రీకృష్ణుడు ద్వాపర యుగం నాటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుండె అది అలా లెగసీ కంటిన్యూ అవుతూ ఇప్పుడు జగన్నాథుడు సాక్షాత్ శ్రీకృష్ణుడే కాబట్టి ఆయన విగ్రహంలో ఉంది. మరి అది అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది యుగ యుగాలు. అందుకనే శ్రీకృష్ణుడికి ఆది లేదు, అంతము లేదు, ఎప్పుడూ ఉండేవాడు. శ్రీకృష్ణుడు ఎవరండి? ఆల్ పెర్వేడింగ్, సర్వత్ర వ్యాపకుడు, ఓమ్నిసెంట్, ఓమ్ని పొటెంట్, అంత శక్తివంతుడు, ఆల్ పవర్ఫుల్, అత్యంత శక్తివంతుడు. ఆయనకి భర్త లేదు, పుట్టుక లేదు, చావు లేదు. కాబట్టి అది అలాగా బ్రహ్మ పదార్థం అనేటటువంటిది అలా కదులుతూనే ఉంటుంది. అందుకే శ్రీకృష్ణ పరమాత్మని కృష్ణం వందే జగద్గురువు అన్నారు. మనం ఆయన్ని గురుభావనతో మనం అర్చన చేసుకున్నప్పుడు, ఆయన్ని పూజించినప్పుడు కంపల్సరీ ఆయన యొక్క లీలలతో ఆయన ఏం చేస్తాడంటే మన బుద్ధుల్ని బుద్ధిం యోన ప్రచోదయాత్ అని మన బుద్ధికి సరైనటువంటి స్పర్శను కలిగిస్తాడనమాట. అంటే వాస్తవ రహస్యాలు, యథార్థ భక్తిని, యథార్థ శక్తిని, అసలు సృష్టిలో ఏం జరుగుతుంది, ఎలా అసలు దేవుడంటే ఎవరు, ఎవరు చూడలేదు దేవుణ్ణి. ఇప్పుడు సప్తర్షులు మాకు తెలియదంటారు, దేవతలు మాకు తెలియదంటారు. మనసుకు అతీతుడు, ఊహకు అతీతుడు, ఊరికనే ఇమాజినేషన్. అంటే ఈ సృష్టి చెట్లున్నాయి, పుట్లున్నాయి, రాళ్ళున్నాయి, కప్పలున్నాయి, మనుషులు ఉన్నారు, ఇదే విశ్వరూప దర్శనం. కాబట్టి ఇదే దేవుడు. దీన్నే వశిష్ఠుడని చూసినా, ఎవరు చూసినా, విశ్వామిత్రుడు చూసినా, ఋషులు చూసినా, దేవతలు చూసినా చూశారు. అంతేకాని స్వామివారిని డైరెక్ట్గా చూసే సమస్య సీను ఎవరికీ లేదు. అందువలన మనం ఆ స్వామివారిని కృష్ణం వందే జగద్గురు అని మనం, నాయనా నీ యథార్థాన్ని, నీ యథార్థ స్వరూపాన్ని మాకు అర్థమయ్యేలా చేయి, నీ యథార్థ రూపం ఎలా ఉంటుందని మనం భిక్ష అడిగితే, ఆయన శిష్యుడిగా ఉండాలని మనం భిక్ష అడిగితే ఆయన యొక్క కృపా కటాక్షంతో ఆయన మనకు అర్థమయ్యేలాగా, జస్ట్ అలా సెకండ్ అర్థమయ్యేలాగా చేస్తాడు. ఆ అర్థమయ్యే భావంతోనే స్కాంద పురాణంలో వ్యాస మహర్షుల వారు ఇదంతా రాసుకొచ్చారు. కాబట్టి మనకి ఈ రహస్యాలన్నీ కూడా తెలిసినాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా కేవలం కథలు కాదు. ఇప్పుడు ఎలాగంటే హిస్టరీ, ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ ఉంటుంది, అదే రికార్డెడ్, అఫీషియల్ రికార్డు. బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో మాకు మాధవవర్మ పరిపాలించేటప్పుడు ఆ 16వ శతాబ్దంలో వర్షం, బంగారపు చినుకులతో వర్షం పడింది, ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ నమోదు చేసింది. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గుండె ఈ విధంగా వచ్చింది, ఫలానా సంవత్సరంలో వచ్చింది, ఫలానా ఇదిలా ఉందని అది అంతా నమోదు చేయబడింది. ఆ కార్యక్రమాలన్నీ కూడా అఫీషియల్గా చేస్తూ ఉంటారు. కాబట్టి ఇందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. మరి ఇది శాస్త్రవేత్తలు కూడా వచ్చి మరి పరిశోధనలు చేసుకొని, నేను కూడా ఒక ప్రొఫెసర్ని మరి ఇంజనీరింగ్ ఫిజిక్స్లో, కాబట్టి మేమంతా కూడా అవన్నీ చూసొచ్చిన వాళ్ళం. కాబట్టి భక్తి భావనతో మనం అన్నీ కూడా రేషనల్గా ఆలోచించకూడదు, సైంటిఫిక్ అప్రోచ్తో మనం చూస్తే దొరకడు అనమాట. అలాగే లాజిక్కి దొరకడు భగవంతుడు. అది ఉండాలి, ఉండకూడదని అనం, కానీ అట్ the same time కేవలము శరణాగత భక్తితో, అన్కండిషనల్ సరెండరెన్స్తో మాత్రమే శ్రీకృష్ణ పరమాత్మను అర్థం చేసుకోగలుగుతాము, మనము మిగతా వాళ్ళకి చెప్పగలుగుతాము. ఇది మన పూరి జగన్నాథ స్వామి వారి యొక్క అత్యంత వైభవోపేతమైనటువంటి మహిమ అన్నమాట. ఆయన గుండె అలాంటి గట్టిది, అంత మహిమాన్వితమైనటువంటి.